అందరికి నమస్తే అండి. మొన్న ఒక video అప్లోడ్ చేయడం జరిగింది అనమాట. L1 L2 final లిస్టులు అనేది రెడీ అయ్యాయి, మీ పేర్లు కూడా వచ్చాయా రాదా అని చెక్ చేసుకోవచ్చు అని మొన్న ఒక video చేయడం అయితే జరిగిందనమాట. దాని కింద చాలా మంది కూడా కామెంట్ చేయడం కూడా జరిగిందనమాట. అందులో కొద్ది అతి తక్కువ మంది మాత్రమే కొద్దిగా వేరే విధంగా కామెంట్ చేయడం జరిగింది. అదేంటంటే ఫేక్ video, ఇవన్నీ ఫేక్ లిస్టులు, ఇలాంటి videos ఎందుకు చేస్తున్నారని కొద్ది మంది మాత్రమే ఈ కామెంట్ చేయడం జరిగింది అనమాట. మీకు చాలా క్లియర్ కూడా ఈ video లో మళ్ళొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను విత్ ప్రూఫ్ తోనే అనమాట. ఎందుకంటే నేను ప్రతి video కూడా ఫస్ట్ గా ఇప్పటి వరకు కూడా నేను విత్ ప్రూఫ్ తోనే చేయడం జరిగింది. ఏది కూడా చాలా మంది ఇంకొద్ది మంది కూడా ఒకళ్ళిద్దరు కూడా కామెంట్ చేశారనమాట వ్యూస్ గురించి, సబ్స్క్రైబ్ గురించి అని. ఇలా చేయాలనుకుంటే ఇప్పటికీ మేము కొన్ని వందల వీడియోలు అప్లోడ్ చేస్తాము. ఒక్కసారి మా ఛానల్ వెళ్ళి చూడండి ఎన్ని వీడియోలు ఉన్నాయి ఇప్పటి వరకు. మేము ఛానల్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు ఎన్ని వీడియోలు అప్లోడ్ చేసాం అనేది దీన్ని బట్టి మనం జెన్యూనా కాదా అని మీరే అర్థమవుతుంది అనమాట. ఈ video లో మీకు చాలా క్లియర్ కూడా ఈ లిస్టుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి video కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది మేము ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే మీరు చూసే ఈ 4-5 నిమిషాల టైం కూడా వేస్ట్ అయితే చేయము. ఎందుకంటే ప్రతి video లో కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మనం చెప్పడం జరుగుతుంది. మీకు ఒకనొక టైంలో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా ఇంపార్టెంట్ అనే ఇన్ఫర్మేషన్ అనేది ఈ video లో మళ్ళొకసారి మీకు చెప్తాను. ఫస్ట్ కాంచి లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన videos కు లైక్ చేస్తూ ఉండండి. అయితే మీ అందరికీ మళ్ళొక్కసారి స్పష్టం చేసేది ఏంటంటే అన్ని ఏరియాలకు సంబంధించిన లిస్టులు కూడా రెడీ అనేది అయ్యాయి. మొన్న ఒక video లో మీకు ఒక ఏరియా సంబంధించిన లిస్టులు చూపించాను కదా, ఈ video లో మళ్ళీ వేరే video వేరే ఏరియా సంబంధించిన లిస్టులు కూడా మీకు విత్ ప్రూఫ్ తో చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే అందులోగా ఒక పేరును కూడా మీకు మళ్ళీ మన ఇందిరమ్మ సంబంధించిన వెబ్సైట్ లో కూడా సెర్చ్ చేసి మీకు చూపిస్తాను అనమాట, ఇది లిస్ట్ లో వచ్చిందా రాలేదని కూడా. ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ చాలా క్లియర్ కూడా చెప్తున్నాను, ఒకవేళ మీ సర్వే అనేది కంప్లీట్ అయితేనే మీకు ఇల్లు అనేది వస్తుంది. సర్వే అనేది కంప్లీట్ కాకపోతే మాత్రం నాకు తెలిసి సర్వే అయిన తర్వాతనే, అంటే మళ్ళీ నెక్స్ట్ విడతలో మీకు ఇల్లు అనేది వస్తుందేమో. కానీ ఇప్పుడు మాత్రం ఈ లిస్టులో మాత్రం మీ పేరు కనుక ఒకవేళ రావాలి, మీకు ఇల్లు రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీకు అనేది సర్వే అయి ఉండాలి. ఇంకో విషయం ఏంటంటే ఇందిరమ్మ సంబంధించిన వెబ్సైట్ లో చాలా మంది కూడా సెర్చ్ చేసినప్పుడు ఈ surveyor phone number, mobile number అలాగే కనిపిస్తలేదని చాలా మంది కూడా కామెంట్ పెడుతున్నారు అనమాట. మీరు ఎవ్వరు కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. సర్వేయర్ ఫోన్ నెంబరు అలాగే మొబైల్ నెంబర్ అవపడకపోతే మీకు ఇల్లు రాదని కాదు, ఖచ్చితంగా కూడా మీ పేర్లు అనేది ఫైనల్ లిస్ట్ లో వస్తాయి. ఒకవేళ ఈ ఫైనల్ లిస్ట్ లో కూడా వచ్చిన పేర్లని డ్రా ద్వారా మనకు తీయడం జరుగుతుంది కాబట్టి ఈ డ్రాలో కూడా మీకు ఒకవేళ లక్కీగా మీ పేరు వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీ ఫైనల్ లిస్ట్ లో మాత్రం పేరు కనుక రావాలంటే మాత్రం ఖచ్చితంగా మీకు సర్వేయర్ ఫోన్ నెంబరు అలాగే పేరు కనుక కనిపించకపోతే మాత్రం మీరు ఎటువంటి ప్రాబ్లం పడాల్సిన అవసరం లేదు. కానీ సర్వే మాత్రం అయ్యి ఉండాలి. మీకు ఎగ్జాంపుల్ గా కూడా ఈ ఫైనల్ లిస్ట్ సంబంధించింది కూడా మళ్ళీ ఒక ఏరియా నుంచి మనం కొద్దిగా అయితే మనం తెప్పించడం జరిగింది అనమాట. మీకు స్క్రీన్ మీద విత్ ప్రూఫ్ తో చూపిస్తాను. అందులో కూడా ఒక పేరుని మీకు ఇందిరమ్మ సంబంధించిన వెబ్సైట్ లో కూడా నేను సెర్చ్ చేసి చూపిస్తాను. ఎందుకంటే చాలా మంది కూడా ఈ ప్రూఫ్ పెట్టి చేసిన తర్వాత కూడా మీరు నమ్మతలేదు. చాలా మంది కూడా ఫేక్ video ఏదో వీసు గురించి అంటారు. వీసు గురించో ఫేక్ గురించో కాదు, మీ టైం అనేది మేము వృధా చేయమన్నమాట. ప్రతి video లో కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇస్తూనే ఉన్నాము. మీరు చేయాల్సింది ఒకటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు కూడా మన ఛానల్లోనే చెప్పడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఒక ఇన్ఫర్మేషన్ తీసుకురావాలంటే చాలా కష్టం అన్నట్టు. ఒక ఇన్ఫర్మేషన్ తీసుకురావాలంటే చాలా కష్టం. ఒక video మీ ముందుకు తీసుకురావాలంటే అంతకన్నా పెద్ద కష్టం. కానీ కామెంట్ చేయాలంటే మాత్రం ఒక సెకండ్ కూడా పట్టదు. అందుకనే దయచేసి కామెంట్లు పెట్టేటప్పుడు కూడా మీరు ఆలోచించండి, ఇది నిజమా కాదా అనేది video పూర్తిగా చూడండి. మీరు సగం సగం చూసి కామెంట్ పెడితే మాత్రం దానికి నేను బాధ్యుని కాదనమాట. అందుకనే ప్రతిదీ కూడా మీరు పూర్తిగా చూడండి. ఇందులో కాక ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ పటాన్ చెరువు సంబంధించిన ఈ ఫైనల్ లిస్ట్ లో మీకు ఎగ్జాంపుల్ గా ఒక పేరునైతే నేను ఆన్లైన్ లో అయితే మన ఇందిరమ్మ వెబ్సైట్ లో నేను సెర్చ్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. పటాన్ చెరువు సంబంధించిన ఒకరి పేరైతే మీకు చూపిస్తాను చూడండి. వీరి పేరైతే శ్రీలత అనమాట. వీళ్ళకైతే L2లో అయితే వీళ్ళకి పేరు రావడం అయితే జరిగిందనమాట. వీళ్లకు ఇందిరమ్మ వెబ్సైట్ లో సర్వేర్ ఫోన్ నెంబరు అలాగే మొబైల్ నెంబర్ కూడా, పేరు మొబైల్ నెంబర్ ఈ రెండు కూడా కనిపిస్తలేదు. కానీ వీళ్ళ పేరు మాత్రం ఫైనల్ లిస్ట్ లో అనేది రావడం జరిగింది. మీకు విత్ ప్రూఫ్ తో చూపిస్తున్నాను. మీకు ఈ వెబ్సైట్ లో కూడా సెర్చ్ చేసి ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చూశారు కదా, ఇందిరమ్మ సంబంధించిన వెబ్సైట్ లో surveyor phone number mobile number కనిపించకపోతే మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫైనల్ లిస్ట్ లో అనేది ఎంత మంది అయితే మీకు ఒకవేళ సర్వేర్ ఫోన్ నెంబర్ ఇవన్నీ అవపడతలేదో చాలా వరకు కూడా మీ అందరి పేర్లు కూడా ఫైనల్ లిస్ట్ లో వచ్చే అవకాశం ఉంది. కానీ ఒకటే ఒకటి ఇందిరమ్మ సంబంధించిన అప్లికేషన్ అనేది మీది సర్వే అయి ఉండాలి. ఈ లిస్టులు అనేది ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళ ద్వారా కొద్ది మంది ద్వారా చాలా మనం ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ గా మీకు చూపించడానికి అనేది ఈ లిస్టులో మనం తెప్పించడం జరిగింది. ఎందుకంటే ఫైనల్ లిస్టులు అనేది ఎలా రెడీ చేస్తున్నారు అనేది మీకు చూపిద్దామనే ఉద్దేశంలో మనం తీసుకురావడం జరిగింది అనమాట. ఇవి ఫైనల్ లిస్టులే కాకపోతే ఏంటంటే గతంలో కూడా ఈ కొన్ని లిస్టులు తీసుకొచ్చినప్పుడు ఏమైందంటే చాలా వరకు కూడా అందులో అనర్హులు అనేది చాలా మందికి ఉన్నారనమాట. మళ్ళీ ఈసారి వచ్చే లిస్టులలో అలా జరగకూడదన్న ఉద్దేశంలో ప్రతి ఏరియా సంబంధించిన ఈ లిస్టులను కూడా ఒకటికి రెండు సార్లు పరిశీలించిన తర్వాత మళ్ళీ ఇందులోంచి ఎవరైనా అనర్హులు ఉంటే కనుక వీళ్ళని తీసేసి మిగిలిన ఈ లిస్టులు మనం ముందుకు అనేది ఫస్ట్ తర్వాత తీసుకురాబోతుంది అనమాట. ఇది ఈ video లో మేము చెప్పాల్సింది అనమాట. చాలా మంది కూడా ఇది ఫేక్ అది ఇది అంటున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇవి ఫైనల్ లిస్టులు అనమాట. ఏంటంటే ఇది కొద్ది మనం తెలిసిన ద్వారా మనం తెప్పించి మీకు చూపిద్దాం ఉద్దేశంలో తెప్పించడం జరిగింది. మరి ఇందులో చూపించిన వాళ్ళకు మరి ఇల్లు వస్తుందా అంటే రాకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళందరినీ నేను అదే అంటున్నాను, ఫస్ట్ కానీ కూడా అదే చెప్తున్నా, ఈ ఫైనల్ లిస్ట్ లో వచ్చిన పేర్లు అందరినీ కూడా ఒక లక్కీ డ్రా ద్వారా మళ్ళీ వీళ్ళ పేర్లు తీయడం జరుగుతుంది. అందులో ఒకవేళ మీ అదృష్టం బాగుండి ఆ లక్కీ డ్రాలో మీ పేర్లు కానీ వెళితే మీకు ఖచ్చితంగా ఇల్లు ఇచ్చే అవకాశం అయితే గవర్నమెంట్ తరపు నుంచి ఉందన్నమాట. ఇది ఈ video లో ఇన్ఫర్మేషన్. ఇటువంటి ఇన్ఫర్మేషన్ గురించి అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.